భగవద్గీత అధ్యాయం 3 కర్మయోగం 39వ శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పురేణ అనలేన చ. దీని అర్థం ఏమిటంటే, కృష్ణుడు చెప్తున్న అర్జునుడికి, ఈ విధముగా జ్ఞానవంతుడైన జీవుని విశుద్ధ చైతన్యం ఏనాడు సంతుష్టి చెందనిది, అగ్నిలాగా మండేది ఏదైనా అతని కామరూప నిత్య శత్రువుచే కప్పబడుతుంది. చూడండి, అంటే కామం ఎలాగా ఒక నిత్య శత్రువు అంటాడు కృష్ణుడు అర్జునుడితో. మన నిత్య శత్రువు అంటే మన జన్మ. ఇప్పుడు ఒక శత్రువు మనకి ఈ జన్మలో ఉన్నాడు, వాడిని చంపేశారు అనుకోండి, ఈ జన్మలో అయిపోతుంది అంతే కదా. లేదా మనం చనిపోయాం అనుకోండి, శత్రువుని దూరంగా ఉంటాం. ఇంకొక జన్మలో ఇంకొక శత్రువు వస్తాడు, వేరే రూపంలో వస్తాడు. అంటే రకరకాల జన్మల్లో రకరకాల శత్రువులు వస్తుంటారు పోతుంటారు, వస్తుంటారు పోతుంటారు. కానీ మనతో నిత్యం ఉండే శత్రువు ఏదుంది అంటే కామమే, కోరికలే. మనతో నిత్యం ప్రయాణం చేసేది మన మనసు, బుద్ధి, కోరికలే. కాబట్టి ఈ కోరికలు అనేటివి అర్జున నిత్య శత్రువులు ఇవి, మనతో నిత్యం జీవించే శత్రువులు. చూడండి, మీతో పాటు మీ వెనకాల పక్కన ఒక శత్రువు కూర్చొని ఉంటే మీరు తృప్తిగా పడుకోగలుగుతారా? మీరు చెప్పండి. ఇప్పుడు మన ఒక చిన్న రూమ్లో పడుకున్నప్పుడు రూమ్లో ఒక పాము ఉందంటేనే మనం నిద్రపోలేము రాత్రంతా. ఈ పాము ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు కాటేస్తుందో ఏమైనా భయంగా బతుకుతూ ఉంటాం కదా. అదే మన శత్రువే మన పక్కనే ఉన్నాడంటే మీరు ప్రశాంతంగా పడుకోగలుగుతారా? మీరు పడుకోలేరు. వాడు ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు మనం చంపేస్తాడో ఒక భయంగా బతుకుతూ ఉంటాం. ప్రతి క్షణం ఆలోచిస్తూనే బతికేస్తూ ఉంటాం కూడా. కాబట్టి ఒక శత్రువు ఉంటే మనశ్శాంతిగా బతకలేం ఎవడు కూడా. ఆ విధంగా కోరికలు అనేది మనతో ఎప్పుడూ ప్రయాణం చేసే శత్రువులు ఇవి. కాబట్టి ఆ కోరికలు దాన్ని మనం నియంత్రించుకోలేకపోతే అదే మనం ఎప్పుడు మనం కాటేస్తాయో తెలియదు. మన శత్రువు మనం నమ్మామనుకోండి, లేదులే మంచోళ్ళే, ఏమి చేయడులే, అమాయకుళ్ళే, మనం ప్రేమించే వ్యక్తులే అని మనం నమ్మామంటే శత్రువుని, ఆ శత్రువు ఎప్పుడు మన వల్లని కాటేస్తాడో తెలీదు. కాబట్టి మనంత తెలివిగా ఉండాలి. శత్రువుని నమ్మకూడదు సులభంగా. మనం గుడ్డిగా నమ్మేస్తే మోసపోతాం కదా. కానీ అంత అమాయకుల్లాగా అయిపోతున్నాం మనం. అంటే ఎంత అమాయకులు చూడండి, మనం ఇన్ని జన్మ జన్మల్లో బాధలు పడుతున్నా మనం ఇంకా గ్రహించలేకపోతున్నాం.
ఇన్ని జన్మ జన్మలో మన బంధాలు మారుతున్నా ఇంకా నిజమైన బంధం తెలుసుకోలేకపోతున్నాం. ఇన్ని జన్మ జన్మ రకరకాల జీవుల రూపంలో ఉన్నా మానవ జీవితం యొక్క విలువ తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎంత మనం అమాయకులు చూడండి. మన శత్రువు కొన్ని జన్మ జన్మలు కోట్ల జన్మలతో మనతో ప్రయాణం శత్రువు మన కోరికల బుద్ధి అయినప్పుడు ఆ బుద్ధినే నమ్ముతున్నాం, ఆ మనసునే నమ్ముతున్నాం. కాబట్టి మనిషి జీవితం అలా అయిపోతుంది. కాబట్టి బుద్ధిని నమ్మరాదు. నిత్య శత్రువు అని కృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ చూడండి. మన కోరికలు నిత్యమైన శత్రు. కోరికలు ఎక్కడి నుంచి పుడతాయి? మనసులో నుంచి పుడతాయి. కాబట్టి మనసు మనకు నిజమైన శత్రువు, మన బుద్ధి నిజమైన శత్రువు. ఆధ్యాత్మిక దానికి ట్రైనింగ్ ఇవ్వాలి. అదే మీరు ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, బాగా రోజు ట్రైనింగ్ ఇచ్చే అది మనం చెప్పినట్టు వింటుంది. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు ఎవరైనా భక్తిగా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మీకు చికెన్ బిర్యానీ తినండి అన్నారనుకోండి, ఓ పరిగెత్తలు తినేస్తారా మీరు? భక్తిగా వాళ్ళు తినరు. ఓ ఆ పేరు వింటాను, అయ్యా వద్దయ్యా అవన్నీ మేము స్వీకరించాం అంటే అది ఎట్లా అని మనం మైండ్ని ట్రైన్ చేస్తాం. ఏది మనం తినాలి, ఏది తినకూడదు. ఎవరైనా వచ్చి ఆనియన్ పకోడా తినండి స్వామీజీ అంటే పరిగెత్తలు తినేస్తారా? తినరు. ఓ ఆనియన్ గార్లిక్ తినమండి. ఓ టీ కాఫీ తాగండి, ఓ టీ కాఫీ కూడా తాగమండి. అంటే మనకు ఏది కావాలో ఏది వద్దో వద్దని చెప్పే ధైర్యం ఉండాలి. వద్దని చెప్పే ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? అది అవగాహన చేసుకున్నప్పుడే. అంటే ఇది మనకు ఎందుకు వద్దు, దానివల్ల మనకు పరిణామాలు ఏమిటి, దాని ఉపయోగాలు ఏమిటి, ఈ జ్ఞానం అంతా అవగాహన చేసుకున్న జీవితంలో దాన్ని మనం ఆచరణలో పెట్టినప్పుడే మనకి ఈ వస్తువు మనకి జీవితానికి మంచి చేయదు అన్నప్పుడు పక్కన పెట్టేస్తాం. అదే కదా మనకు ఆ జ్ఞానం రావాలి మనలో, మనిషిలో. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఆ కోరికలు అంటే ఏమవుతుంది చూడండి. ఆ నిగ్రహం లేని వాడు ఏం చేస్తాడు? ఆ పరిణామాలు తెలియని జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు? ఏదన్నా ఎవరన్నా ఇస్తారనుకోండి, ఓ ఏముందిలే ఒకప్పుడు తినేద్దాంలే, ఇదే తప్పు. మనసుని కంట్రోల్ చేయడం అంటే ఏదో ఒక్క రోజులో అయిపోతుంది. అది భగవంతుడి యొక్క కృప మన మీద ఉండాలి. మనం ఏదో కూర్చొని 1 నుంచి 10 వరకు లెక్క పెట్టి లెక్క పెట్టి మనసును కంట్రోల్ చేయాలంటే అలా అసాధ్యం అది. కాబట్టి మనం ఏదో కళ్ళు మూసుకొని ఏదో ధ్యానం చేస్తాడు మనసు కంట్రోల్ అయిపోతుందా అంటే అసాధ్యం అది. ఎందుకంటే మన నార్త్ ఇండియాలో కూడా మనం చాలామంది చూసాం, ఈ కొంతమంది బాబాలు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది జైల్లో ఉన్నారు ఇప్పుడు కూడా. కొంతమంది వాళ్ళు కొన్ని లక్షల మంది వాళ్ళకి అనుసరించే వాళ్ళు ఉన్నారు. కానీ ఏమేం చూడండి, అంతా ధ్యానం నేర్పించే వాళ్ళు కూడా ఇప్పుడు జైల్లో పంజాబ్లో జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా కొన్ని వేల మంది లక్షల మంది వాళ్ళకు అనుచరులు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. కానీ చాలా తప్పుడు పనులు చేశారు వాళ్ళు. కానీ ఇప్పుడు జైల్లో మగ్గుతున్నారు వాళ్ళు.
మన పేపర్లో చూస్తుంటాం కూడా, వాళ్ళ పేర్లు ఎంత వింటుంటాం కూడా. అంటే మనం ఏం గ్రహించాలి ఇక్కడ? మన ధ్యానం వీళ్ళ వల్ల మనకు బుద్ధి మారదు, మనసు మారదు. కలియుగంలో పని చేయవు ఇవన్నీ కూడా. ఇది మనం గ్రహించి భగవంతుడే చెప్పేస్తారు, అరే ఇవన్నీ పనికిరావురా బాబు, కలియుగాని యుగ ధర్మం నామ సంకీర్తనం కలియుగ ధర్మం. ఇది మనం తెలుసుకున్నప్పుడు మనం ఎటువంటి కష్టమైన పనులు మన భగవంతుడు చెప్పట్ల, ఎంత సులభమైన ప్రక్రియ చెప్పండి. భగవంతుడి నామం చిన్న పిల్లవాడు ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తూ ఉన్న చెప్పచ్చు, వంట చేసేటప్పుడు చెప్పచ్చు మీరు, లేదా నడుచుకొని వెళ్తే వాకింగ్ వెళ్ళినప్పుడు చెప్పచ్చు, ఖాళీగా ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, మరి పడుకున్నప్పుడు చెప్పచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా హరే కృష్ణ మంత్రం చెప్పచ్చు. దానికి నియమాలు ఏమీ లేవు. ఒక పూజ దీపం పెట్టాలి నియమాలు ఉంటాయి, స్నానం చేయాలి, మీరు శుద్ధంగా ఉండాలి ఒక దీపం పెట్టాలన్నా కానీ ఇంట్లో. కానీ హరే కృష్ణ మంత్రానికి స్వామి కృష్ణుని యొక్క నామం మనం జపం చేయడానికి నియమాలు ఏమీ అవసరం లేదు. అదే మనం గ్రహించాల్సిన విషయం ఇక్కడ. కాబట్టి కానీ కోరికలు మనిషిని ఏ విధంగా తయారు చేస్తాయి చూడండి. ఇదే మనకు ఆ కామాన్ని మనం ఎంత తృప్తిపరిచినా ఆ తృప్తి పడదు. అదే కృష్ణుడు చెప్తాడు అర్జునుడికి, ఎంత జ్ఞానవంతుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా తృప్తి పడదు అర్జున.